లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. భవిష్యత్తులో పవన్ ప్రధాని అవుతాడన్న నిధి అగర్వాల్ కామెంట్స్ పై మీరేమంటారు? ఏ జోక్, బి జ్యోతిష్యం. గత కొద్ది రోజులుగా రాష్ట్ర రాజకీయాల్లో వినిపిస్తున్న ఒకే ఒక్క పేరు జోగి రమేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత దూకుడుగా ఉండే నేతల్లో ఒకరైన ఆయన అరెస్టు ఉదంతం నుంచి బెయిల్ వరకు జరిగిన పరిణామాలు ఒక ఎత్తైతే, బెయిల్ పొందిన జైలు నుంచి బయటకు వచ్చిన క్షణం నుండి ఆయన వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా జైలు నుంచి రాగానే కొంతకాలం మౌనంగా ఉండాలని లేదా తనపై జరిగిన కుట్రల గురించి వివరిస్తూ సానుభూతి కోసం ప్రయత్నిస్తారని అందరూ భావించారు. కానీ జోగి రమేష్ శైలి ఇందుకు భిన్న పూర్తి భిన్నంగా ఉంది. ఆయన అడుగు పెట్టిన క్షణం నుండే తన పదునైన వ్యాఖ్యలతో, పదునైన రాజకీయ వ్యూహాలతో ప్రత్యర్థులను నిద్ర లేకుండా చేస్తున్నారు. జైలు నుంచి బయటకు రాగానే ఆయన చేసిన మొదటి పని కూటమి నేతలకు ఒక గట్టి హెచ్చరిక పంపడం. తన అరెస్టును కేవలం రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణించడమే కాకుండా రాబోయే రోజుల్లో తాను ఏ స్థాయిలో ఎదురుదాడి చేయబోతున్నారో ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా తన నియోజకవర్గంతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఆయనకున్న పట్టును మళ్లీ నిరూపించుకునే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. బెయిల్ మీద వచ్చిన వ్యక్తి ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారనే అంశం ఇప్పుడు అధికార యంత్రాంగంలో చర్చనీయాంశంగా మారింది. జోగి రమేష్ వ్యవహారం చూస్తుంటే ఆయన వెనుక పార్టీ అధిష్టానం పూర్తి అండదండలు ఉన్నాయని స్పష్టమవుతుంది. ఆయన కేవలం ఒక వ్యక్తిగా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకగా మారి కూటమి వైఫల్యాలను ఎండగట్టడం ప్రారంభించారు. కూటమికి వణుకు పుట్టించే అసలైన పని ఏంటంటే ఆయన గ్రౌండ్ లెవెల్లో కేడర్ను ఏకం చేయడం. జైల్లో ఉన్న సమయంలో తన పట్ల సానుభూతి పెరిగేలా చేసుకోవడంలో ఆయన విజయం సాధించారు. బయటకు రాగానే ఆయన తాను కలిసి తనను కలిసిన వేలాది మంది కార్యకర్తలకు ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. భయం అనేది తన నిఘంటువులోనే లేదని, తాను ఎట్లాంటి విచారణకైనా సిద్ధమని చెబుతూనే ప్రత్యర్థుల అవినీతి చిట్టాను బయటపెడతానని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రకంపనలు సృష్టించాయి. ముఖ్యంగా కొందరు కీలక మంత్రుల ఇలా ఇలాకాల్లో జోగి రమేష్ పర్యటిస్తానని వస్తున్న వార్తలు కూటమి నేతల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఆయన దూకుడు చూస్తుంటే భవిష్యత్తులో రాజకీయ పోరాటం మరింత తీవ్రం కానుందని అర్థమవుతుంది. ప్రభుత్వ అణచివేత చర్యలకు తాము లొంగిపోయే ప్రసక్తే లేదని ఆయన చేతుల ద్వారా, చేతల ద్వారా చూపిస్తున్నారు. బెయిల్ నిబంధనలను అతిక్రమించకుండానే రాజకీయంగా ఎంతటి నష్టం చేయాలో అంతటి వ్యూహాన్ని ఆయన సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. జోగి రమేష్ విడుదలైన తర్వాత సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మరియు ఆయనకు లభిస్తున్న ప్రజా మద్దతు చూస్తుంటే కూటమి నేతలకు ఊపిరి సలపని పరిస్థితి ఏర్పడింది. కేవలం విమర్శలు చేయడమే కాకుండా ప్రభుత్వం చేస్తున్న తప్పులను సాక్ష్యాధారాలతో సహా ప్రజల ముందుకు తీసుకువస్తానని ఆయన సవాల్ విసిరారు. ఈ రకమైన మొండి ధైర్యం మరియు దూకుడు స్వభావం కలిగిన నేతలు ప్రతిపక్షంలో ఉండడం అధికార పక్షానికి ఎప్పుడూ ఇబ్బందికరమే. ఇందు అందుకే జోగి రమేష్ రాకతో రాష్ట్ర రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఆయన వేస్తున్న ప్రతి అడుగు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ పోరాటం ఎక్కడికి దారితీస్తుందో అన్నది వేచి చూడాలి.